Welcome to Raj News. Me Silveri Srisailam. Raj News special debate ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అగ్నికి అవుతవుతున్నటువంటి అధికారిక ఫైళ్లు, అసలు ఈ ఫైళ్లను ఎవరు తగలబెడుతున్నారు, ఎందుకు తగలబెడుతున్నారు, ఎవరికి ఉపయోగం, ఎవరికి నష్టం అనేటటువంటి అంశంపై చర్చ కొనసాగుతుంది. రాజకీయ పార్టీలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ప్రభుత్వాధికారులు అందరూ ఇందులో దోషులుగానే నిలవడం అనేటటువంటిది అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవైకి పైగా అగ్ని ప్రమాదాలు, అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఇరవైకి పైగా ఫైర్ యాక్సిడెంట్లు అనేటటువంటివి వివిధ కార్యాలయాల్లో చోటు చేసుకున్నాయి. ప్రధానంగా ఐక్యాచిగా మిగిలినటువంటివి మదనపల్లి, టీటీడీ ఇంజనీరింగ్ సెక్షన్, అదేవిధంగా విశాఖపట్నంలోని రెండు మండల కేంద్రాలలో జరిగినటువంటి అగ్ని ప్రమాదాలు. అసలు వీటి విచారణను కొనసాగిస్తున్నటువంటి పోలీసులకు నివ్వెరపోయేటటువంటి వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ఈ సం ఈ అగ్ని ప్రమాదాలకు సంబంధంగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్, పొలిటికల్, అదేవిధంగా అధికారులు ఎవరైతే మాజీ అధికారులను కూడా ఇందులో పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటి వరకు పోలీసులు అనుమానించినటువంటి వ్యక్తులు సుమారు యాభైకి పైగా ఉన్నారు. అందులో తప్పకుండా అరెస్టు గావించబడేటటువంటి వ్యక్తులుగా పదహారు మంది పేర్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిఐడి అధికారుల స్కానర్లలో ఉన్నాయి. అసలు ఫైళ్ల దగ్ధంతోని ఎవరికి ఉపయోగం? ప్రభుత్వ రికార్డులు అనేటటువంటిది ప్రజా సంక్షేమానికి సంబంధించినటువంటి రికార్డులు, వాటిని దగ్ధం చేస్తే డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ప్రజలకు నష్టం కలుగుతుంది. కానీ అవినీతి అధికారులు వాళ్ళు చేసినటువంటి ఇతర కార్యక్రమాలు బయటికి వస్తాయనేటువంటి ఉద్దేశంతో ఫైళ్ల దగ్ధ కార్యక్రమం అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతుంది. రాజ్ న్యూస్ స్పెషల్ డిబేట్లో ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అందసత్యం గారు లైవ్లో అందుబాటులో ఉంటారు. జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బాబు పాలూరి గారు మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. ఏపీ ఎన్జిఓస్ అధికారి విద్యాసాగర్ గారు మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. అదేవిధంగా పెంటపాటి పుల్లారావు గారు కూడా మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. యా మొదటగా డాక్టర్ అందసత్యం గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అద్భుతమైనటువంటి మెజార్టీ సాధించినటువంటి తెలుగుదేశం పార్టీకి ఫైళ్ల దగ్ధం అనేటటువంటిది వైఎస్ఆర్సీపీ ఇస్తున్నటువంటి పొలిటికల్ ఛాలెంజ్ అని చెప్పి కొంతమంది నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. మీరు ఎట్లా చూస్తారండి దీన్ని?
ఆ, ఇది పొలిటికల్ ఛాలెంజ్ కాదండి. ప్రజల్ని సమీకరించడం కానీ, లేదా ఒక ఇష్యూని టేకప్ చేయటం కానీ, లేక ప్రదర్శనలు చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తే అది పొలిటికల్ ఛాలెంజ్.
ఎస్
ఇది ఇది ఈ పనులు చేయటం వల్ల వైసీపీ చేయిస్తుంది అనేది బయటకు వస్తే మాత్రం దాని క్రెడిబిలిటీ ఇంకా పడిపోతుంది. ఇది ఒక అంశం. రెండవది, ఇవాళ దాంట్లో కాలబెడుతున్నటువంటి వాళ్ళు రాజకీయ నాయకుల సహకారం లేకుండా ఎన్నడూ ఎక్కడ ఏది జరగదు ఇప్పుడున్న స్థితిలో. వాళ్ళ సపోర్ట్తో పాటు ఈ ఈ అధికారులతోటి ఈ పని చేయించినటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, లేకపోతే ఇతర ఇండస్ట్రీస్ అయితే బెనిఫిషరీస్ కానీ వాళ్ళు, తర్వాత లంచాలకు మరిగినటువంటి అధికారులు, వీళ్ళు మగ్ వీళ్ళ ముగ్గురు కుమ్మక్కుతోటే ఇవాళ ఇది జరుగుతూ ఉంది. అయితే ఇవాళ వాళ్ళకు ఒక అకౌంటబుల్ ఫిక్స్ చేయాలండి. ఇవాళ ముఖ్యమంత్రి లాంటి వాళ్ళని ఆరోపణలు చేసి అరెస్ట్ చేసి ఆ తర్వాత విచారణ జరుపుతారు. ఇవాళ ఫైల్స్ విషయంలో ఫైల్ మూవ్మెంట్ ఉంటుంది. అంటే కింద క్లర్క్ పుటప్ చేస్తే అది తన బుక్లో డిలీట్ చేసి మళ్ళీ సూపరింటెండెంట్ బుక్లో ఎంట్రీ అవుతుంది. అట్లా సూపరింటెండెంట్ నుంచి ఇంకో సెక్షన్ పోతే ఇంకో సెక్షన్లో అది ఎంట్రీ అవుతుంది, ఏ టైంకి ఫైల్ చేరింది ఎంట్రీ అవుతుంది, ఇక్కడ నుంచి డిలీట్ చేస్తారు. కాబట్టి ఇట్లా ఫైల్ నడుస్తున్నటువంటి క్రమంలో ఎవరి దగ్గర ఉంటే ఫైల్ తగలబడుతుందో వాళ్ళని ఫిక్స్ చేయాలి, వాళ్ళు అకౌంటబుల్ ఆ అన్నప్పుడు వాళ్ళు ఫైల్స్ని జాగ్రత్తగా ఉంచుతారు. ఇది మొదటి అంశం. రెండవది, ఆ ఫైల్ దగ్ధమైనటువంటి ఫైలు ఎవరిదో తెలుసుకోవటం పెద్ద కష్టం కాదు, ఏ సంబంధించింది అనేది. కాబట్టి ఒక పది ఎకరాలు ప్రభుత్వ భూమి ఆక్రమించుకున్నాడు అనుకోండి, దానికి పర్మిషన్ ఇస్తే ఆ ఫైల్ అయితే అది పర్మిషన్ ఇచ్చింది ఎవరు, ఆక్రమించుకునేవారో భౌతికంగా తేలిపోతుంది. కాబట్టి సహజంగానే వాళ్ళని అనుమానిస్తారు, వాళ్ళని సిఐడి ఎంక్వైరీ చేస్తుంది, వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. తర్వాత మూడవ దశ ఇంకోటి ఏంటంటే, ఇవాళ ఖచ్చితంగా ఫైల్స్ని డిజిటలైజేషన్ చేయాలి. ఇది ప్రాసెస్లో ఉంది, గత పదేళ్లుగా ప్రాసెస్లో ఉంది, ఇంకా కంప్లీట్ కాలేదు. ఈ ఫైలింగ్, ఎలక్ట్రానిక్ ఫైలింగ్ అనేది ఖచ్చితంగా ప్యారలల్గా జరగాలి. జరిగితే అది సాఫ్ట్వేర్ డ్యామేజ్ చేసిన హార్డ్వేర్లో అది నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి హార్డ్ డిస్క్లో నిక్షిప్తమై ఉంటుంది కాబట్టి వీళ్ళు ఫైల్స్ నాశనం చేయలేరు. అందుకని ఖచ్చితంగా ప్యారలల్గా అది కూడా నడవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా ఉంటే ఈ నాశనం చేసేటువంటి వాళ్ళని కూడా, చేసినటువంటి ఫైల్స్ని కూడా ట్రేస్ అవుట్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దానికి ప్రత్యామ్నాయం కనుక్కోవాలి ఎలక్ట్రానిక్ ఫైల్ అనేది. తర్వాత ఎవరు రిజిస్టర్, ఎవరు రిజిస్టర్లో ఫైల్ ఉంటే దానికి సెక్షన్లో ఉన్నట్టే వాళ్ళే అకౌంటబుల్ చేయాలి.
తర్వాత దాంట్లో స్టేక్ హోల్డర్స్ ఫైల్ నుంచి బెనిఫిట్ అయిన వాళ్ళు ఎవరో అది సిఐడి వాళ్ళు తెలుసుకోవటం పెద్ద కష్టం కాదు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళే తగలబెట్టించుంటారు అనేది అనుమానించదగ్గ విషయం. అది కనుక్కోవటం కూడా పెద్ద కష్టం కాదు. కాబట్టి ఈ ఆస్పెక్ట్లో వర్క్ చేస్తే కొంత బెనిఫిట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. రెండోది, ఇవాళ ఆ ఈ ప- పరి ఆ మన సిస్టమ్ కమర్షియలైజ్ అయినాక, పాలిటిక్స్ కమర్షియలైజ్ అయినాక ఇవాళ మొత్తం కూడా అంత కమర్షియల్ వ్యవహారం నడుస్తుంది. అంటే ఉద్యోగస్తుడికి తన జీతం సరిపోదు, ఎక్స్ట్రా సంపాదనలు కావాలి. రాజకీయ నాయకుడుకు న్యాయంగా ఎన్నిక కాడు, డబ్బులు కొట్టి ఎన్నిక కావాలి, మళ్ళీ డబ్బులు వసూలు చేయాలి. ఈ ఇద్దరు రాజకీయ నాయకులు అడ్డం పెట్టుకొని రియల్ ఎస్టేట్ యజమానైనా లేకపోతే బెనిఫిషియరీ ఎవరైతే ఉంటాడో వాడు చేయాలి. ఈ ఈ విధమైనటువంటి ప్రాసెస్ నడుస్తూ ఉంది ఇవాళ. తర్వాత తిరుపతి దేవస్థానం అంటే ఇది ఇవాళ ఈశాన్య రాష్ట్రాలు అన్నిటికన్నా బడ్జెట్ ఎక్కువ. ఒక్క తిరుపతి దేవాలయానికే ఈశాన్య రాష్ట్రాలు త్రిపుర కానీ లేకపోతే మేఘాలయ కానీ మణిపూర్ కానీ ఇటువంటి రాష్ట్రాల అన్నిటికన్నా తిరుపతి దేవాలయం యొక్క బడ్జెట్ ఎక్కువ, దరిదాపు వెయ్యి పన్నెండు వందల కోట్ల మధ్య ఉంటుంది. అందుకని దాని నుంచి ఖచ్చితంగా ఎంతో కొంత మింగేందుకు అనేక అవకాశాలు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా విజిలెన్స్ ఎంక్వైరీ అనగానే.